ఈరోజు ఒక కొత్త వర్క్ అనేది చేద్దాం. ఆ వర్క్ ఏంటో మీరే చూస్తారు, కానీ ఆ వర్క్ అనేది కేవలం మీకు ఈజీగా అర్థమైపోతుంది ఏ వర్క్ అని నేను చేయబోతున్నాను అనేది. ఎందుకంటే ఇది చాలా చాలా valuable work my dear friends. జాగ్రత్తగా చూడండి. ఈ ఏదైతే లోటస్ ఉందో ఈ అంతా అవుట్లైన్ అనేది కుట్టేస్తున్నాను. కుట్టేసిన తర్వాత చూపిస్తాను చూడండి my dear friends. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇవి డబల్ అవుట్లైన్ అనేది వేశాను. డబల్ అవుట్లైన్ వేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఇలా జర్దోసితో ఇది కంపల్సరీ వేయాలి my dear friends. చక్కగా ఇలా వేసేసిన తర్వాత ఖచ్చితంగా లోపలికి ఇలా వెళ్ళిపోయి ఇలా అనేది లోడింగ్ అనేది వేయండి. ఇలా ఇలా అనేది లోడింగ్ ఖచ్చితంగా వేయండి my dear friends. ఇలా ఇలా అనేది హైట్ అనేది బాగా వస్తుంది. చాలా easy process my dear friends. ఇది చాలా చాలా ఈజీ అనమాట. చూసారా, ఒక చిన్న ముక్క అనేది ఇలా వేసుకుని ఇటు రెండు అటు రెండు లోడింగ్ అనమాట. ఇది నేను ఇంతకుముందు కూడా చెప్పాను మీకు. ఇది చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. ఇది ఇలాంటి వర్కులు అనేవి ఈజీగా చేయవచ్చు. ఈ వర్క్ ఏంటో మీరు తెలియాలంటే ఇది కాస్ట్లీ హ్యాంగింగ్ అనమాట. చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఇలా అనేది ప్రతిదీ కూడా ఈ లోడింగ్కి కంపల్సరీగా హైట్ అనేది వేసుకోండి. ఖచ్చితంగా జరదోసి ముక్కలు అనేవి ఇలా కుట్టుకోండి, ఎందుకంటే ఇవి చాలా అవసరం my dear friends. ఇది ఈ వర్క్కి హైట్ లేకపోతే బాగుండదు. ఖచ్చితంగా ఈ వర్క్కి హైట్ అనేది ఉండాలి. ఆ హైట్ అనేది ఉండాలంటే ఖచ్చితంగా మీరు
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉంటుంది అంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళకి కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్.
ఈ ఏదైతే నేను వేస్తున్నానో ఆ పేటింగ్ అనేది వేయండి. పేటింగ్ అంటారు దీన్ని, లోపల వేసేది. చూడండి my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద నంబర్స్కి కూడా కాల్ కానీ మెసేజ్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇలా చక్కగా బీడ్స్ అనేవి తీసుకుని 3 3 అయినా 4 4 అయినా మీరు చక్కగా ఇలా లోడింగ్ అనేది వేసేయండి. ఈ క్రాస్ క్రాస్ అనేది వెళ్ళండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. ఫైనల్గా ఏంటంటే ఇలా అనేది ప్రతిదీ కూడా 3 3 వచ్చినప్పుడు ఇక్కడ ఒక ఏదైతే సన్నగా అయిపోతుంది అనమాట. అయిపోయినప్పుడు ఇక్కడ తగ్గించుకోవాలి. ఏదైతే ఉన్నాయో చూసారా, నేను తగ్గిస్తున్నాను my dear friend మీకు తెలియడానికి. ఇక్కడ ఎక్కడైతే ఇక రెండు రెండే వేయాలి. ఎందుకు వేయాలి? ఖచ్చితంగా ఇక్కడ అనేది తగ్గాలి కాబట్టి, తగ్గితేనే అక్కడ షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది.
డియర్ ఫ్రెండ్స్, ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. దీన్ని మించిన సూదులు మార్కెట్లో లేవు. ఈ సూదులు ఎలాంటి అంటే వర్క్ నేర్చుకునే వాళ్ళకి కంపల్సరీగా వర్క్ అనేది వస్తుంది ఈ సూదుల వల్ల. చాలామంది ఈ సూదుల వల్ల వర్క్ అనేది నేర్చుకోకపోతున్నారు, నష్టపోతున్నారు. ఎందుకంటే సూదుల వల్లే. ఈ హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మీకు కావాలంటే ఈ నంబర్కి వాట్సాప్ SMS చేయండి, ఖచ్చితంగా అందజేస్తాం my dear friends. బయట దేశాలకి ఎవరైతే జీవనోపాధి కోసం వెళ్తారో ఖచ్చితంగా ఈ సూదులే తీసుకెళ్తారు. ఎందుకు? దీంట్లో పర్ఫార్మెన్స్ అనేది బాగా ఇస్తాయి, చాలా చాలా స్మూత్నెస్ అనేవి ఉంటాయి అన్నమాట. అందుకని ఈ సూదులే వాళ్ళు ఎంచుకుంటారు. ఓకేనా? ఇప్పుడు చూసారా, ఇంత అనేది అయిపోయింది. ఇప్పుడు ముడి అనేది వేసేస్తున్నాను చూడండి my dear friends. ఈ ముడి అనేది కింద జారిపోయింది కాబట్టి ఇప్పుడు సరిగ్గా వేస్తున్నాను. అండి డియర్ ఫ్రెండ్స్, ఇంకో బీడ్స్ అనేవి వేస్తున్నాను. ఇలా 3తో మొదలు పెట్టాలి. స్టార్టింగ్ అనేది 3తో మొదలుపెట్టి మీరు చక్కగా ఇలా 4 అనేవి తీసుకోవాలి. తీసుకుని చక్కగా ఇలా లోడింగ్ అనేది ప్లస్ మళ్ళీ ఏంటంటే ఇక్కడ ఒకటి అనేది ఇలా ప్రతిదీ కూడా 4 4 అయితే చక్కగా లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ ఫినిషింగ్ అనేది ఆటోమేటిక్లీ వచ్చేస్తుంది. చూసారా ఎలా వస్తుందో చూడండి. ఇలా క్రాస్గా వెళ్ళేటప్పుడు 5 5 వచ్చినా కూడా వేయాల్సిందే మీరు, తప్పదు. ఎందుకంటే ఆ క్రాస్ అనేది ఎంత లాంగ్ అయిద్దో అంత వేయాలి. ఇది చూసారా, 5 5 అయినా వేసేయవచ్చు. ఇలా చక్కగా లోడింగ్ వేసేస్తే ఫినిషింగ్ వచ్చేస్తుంది, చక్కగా ఫినిషింగ్ అనేది వస్తుంది my dear friends. ఎక్కడ మీరు తగ్గకుండా నిండుగా వేసేయండి, గ్యాప్స్ అనేవి ఉండకూడదు. డియర్ ఫ్రెండ్స్, ఇవి చక్కగా ఇది చూసారా, 7 అనేవి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక వైట్ ముత్యం కూడా దాంట్లో తీసుకోండి. ఎలా తీసుకుంటారు, చివర్లో అనేది ఇలా రావాలి, ఇలా వేలాడేటట్లుగా ఉండాలి. ఇవి ఉండిన తర్వాత ఏం చేయాలంటే ఫైనల్గా ఒక ఇంకో షుగర్ బీట్స్ అనేవి చివర్లో తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి అనేది చూస్తారు కానీ మీరు చూడండి, షుగర్ బీట్స్ అనేది తీసుకున్నాను. ఇక్కడ షుగర్ బీట్స్ అనేది మీకు దగ్గరలో వస్తుంది, చూసారా, దగ్గరలో వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఖచ్చితంగా ఈ ఏదైతే సూది ఉంది చూసారా, ఈ సూది అనేది దీంట్లోకి కరెక్ట్గా తీసుకెళ్ళిపోయి లోపలికి చక్కగా ఎక్కడైతే దిగిందో అక్కడే దింపేయాలి సూది అనేది. దింపేసిన తర్వాత చూడండి my dear friends, ఇలా అనేది వేలాడేది వచ్చేస్తుంది. వచ్చేసింది కదా, వేలాడింది, ఇప్పుడు వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ అనేది సేమ్ సిచ్యువేషన్ అనేది పక్కన నుంచి కూడా అలాగే తీయాలి. చూడండి, ఇలా అనేది చక్కగా తీసేయాలి. తీసిన తర్వాత చూసారా ఇలా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ అనేది అలాగే సేమ్ చేస్తున్నాను. చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా దీంట్లో ఏంటంటే హ్యాంగింగ్కి అటాచ్ అనేది చేయాలి. ఎలా చేయాలనేది చూద్దాం. చూడండి my dear friends, హ్యాంగింగ్ని ముందు అటాచ్ చేసే ముందు ఈ కుట్టు అనేది ఇలా జాగ్రత్తగా ఇలా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే my dear friends, ఇది టైలరింగ్ వాళ్ళు చేయవచ్చు కానీ మంచిగా చేయరు. అందుకని మీరు ఏం చేయాలంటే దీనికి హ్యాంగింగ్స్ అనేవి తయారు చేసే ముందు ఇలా చక్కగా కుట్టేయాలి. ఇలా ఇక్కడ చూసారా, కుట్టేసిన తర్వాత కత్తెరతో కట్ చేయాలి.
చూసారా డియర్ ఫ్రెండ్స్, ఇలా అనేది కొంచెం కనిపించకుండా లోడింగ్ అనేది కుట్టేయండి. ఇలా అటు ఇటు రెండు రెండు చప్పున ఆ లోడింగ్ అనేది కొంచెం కనిపించకుండా కుట్టేయండి, బాగుంటుంది వర్క్ అనేది చాలా ఎక్సలెంట్గా వచ్చేస్తుంది వర్క్. ఓకేనా? ఈ కట్ చేసిన తర్వాత ఎలా ఉండిద్దో ఈ చివర్లో చూస్తారు. కానీ ఇలా అనేది ఇటువైపు అనేది వేసేసిన తర్వాత ఫైనల్గా చక్కగా ఇలా కావాలంటే జర్దోసితో కూడా లోడింగ్ అనేది వేసుకోవచ్చు. అది తర్వాత విషయం, నేను నార్మల్గా అనేది చేసి చూపిస్తున్నాను. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఈ కట్ట అనేది చేసుకోవాలి ఇలా కత్తెరతో జాగ్రత్త కట్ట అనేది చేసుకుని ఈజీగా ఇలా అనేది కట్ట అనేది చేసుకుని ముందు ఈ ఏదైతే బుట్టి ఉంది చూసారా అది తీసేయండి బయటికి. ఎలా తీయాలంటే చూడండి, ఇలా చక్కగా ఇలా కట్ చేసేసి తీసేయండి. తీసేసి నేను ఇది క్లీన్ చేస్తాను my dear friends. Cutting అనేది ఈ కట్ చేసిన తర్వాత ఎలా బయటికి తీసిన తర్వాత కట్ చేయాలో నేను నీట్గా క్లీన్ చేస్తాను అనమాట. జాగ్రత్తగా చూడండి my dear friends. My dear friends, hangings అనేవి అయిపోయాయి. చక్కగా నీట్గా కట్ చేసి నేను సరి చేశాను అనమాట. చూసారు కదా, ఈ హ్యాంగింగ్స్ అనేవి బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ అనేవి మీరు చక్కగా మీరు తయారు చేసుకోండి. బయట అనేవి రెడీమేడ్ అనేవి అసలు బాగుండవు. 100% ఏంటంటే ఇవి లగ్జరీ హ్యాంగింగ్స్ అనమాట. ఎక్కడ మీరు ఇదవ్వాల్సిన అవసరం లేదు. ఈ ఖచ్చితంగా మీరు ఈ హ్యాంగింగ్స్ అనేవి చక్కగా మీరు కుట్టుకుంటేనే చాలా చాలా బాగుంటాయి. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి వీడియో అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి సింపుల్ లగ్జరీ హ్యాంగింగ్ వర్క్ అనేది ఎలా వచ్చిందనేది మనం వివరంగా చూసే ప్రయత్నం చేసాం. ఇది జస్ట్ మగ్గం వర్క్లో జస్ట్ శాంపుల్ వర్క్ మాత్రమేనండి. మీకు మగ్గం వర్క్లో చిన్న వర్క్ దగ్గర నుంచి పెద్ద పెద్ద మోడల్ బ్లౌజుల వరకు కూడా ఎలా కుట్టాలనేది చాలా వివరంగా మన కోర్సులో పొందుపరచడం జరిగింది. మీరు కోర్స్ తీసుకోవడం ద్వారా మీకు మగ్గం వర్క్ అనేది ఇందులో 100కి 100% వచ్చింది. ఎందుకంటే ఇందులో మనం మగ్గం వర్క్ అనేది ఎలా నేర్చుకోవాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా మనం వర్క్ అనేది నీట్గా అంటే వర్క్ అనేది చాలా ఆ ఫినిషింగ్ ఎలా చేయాలనేది ప్రతి పాయింట్ కూడా చాలా చక్కగా అందులో వివరించడం జరిగింది. ఎందుకంటే మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి ట్రిక్ కూడా అందులో చెప్పడం జరిగింది కాబట్టి అందులో మీకు మగ్గం వర్క్ అనేది 100కి 100% వస్తుంది. సో ఈ మగ్గం వర్క్ కోర్స్ గురించి మరియు టైలరింగ్ కోర్స్ గురించి ఎవరైతే టైలరింగ్ అనేది చేతి పని కుట్టే దగ్గర నుంచి మోడల్ బ్లౌజుల వరకు ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక టైలరింగ్ కోర్స్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. మీకు టైలరింగ్ కోర్స్ గురించి మరియు మగ్గం వర్క్ కోర్స్ గురించి పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు నెక్స్ట్ మీకు చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది, చూడండి. Thank you. కొత్తగా మగ్గం వర్క్ కోర్స్ కానీ లేదా టైలరింగ్ కోర్స్ కానీ లేదా ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి.
ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము.
ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అని దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.